ఒరే బావా, నువ్వు నాకేం కానప్పుడు నేను రక్షించుకున్నాను రా. నా చెల్లెలకి భర్త అయిన తర్వాత రక్షించుకోలేకపోయాను. నన్ను క్షమించరా బావా, క్షమించు.
ఏ వస ఆగవే. నేను ఆగను, నేను చెప్తా.
ఆగు.
ఏ బావ చేశాడే. బావా నీకు విషయం తెలుసా?
ఏ వసా నోరు మూయి.
నువ్వే చెప్తావా? చెప్పు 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 చెప్పు.
వసా నీకే చెప్పేది నోరు.
అది కాదే బా.
ఏమైంది?
ఆ టక్కులాడి తిప్పులాడి తీసుకొచ్చాడు. ముందు నువ్వు మాట్లాడి తర్వాత చెప్తా వీడి పని. తీసుకొచ్చాడు.
ఎలా ఉన్నావు జ్యోతి? బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానులే.
కాఫీ తీసుకొస్తాను, కూర్చో.
వద్దు జ్యోతి, నేను వెళ్ళాలి, పనుంది. వస్తాను చంటి.
ఒరే అన్యా, అన్యా ఉన్నావా లేవా?
చెప్పరా.
ఇక్కడ ఉండి ఏం మాట్లాడవేంటి?
ఏం లేదు చెప్పు.
మీ బావకి ఫోన్ చేయాలరా. ఏం మాట్లాడవేంటి?
ఏం లేదురా బావా, ఫోన్ కందనంత దూరంగా వెళ్ళిపోయాడురా.
పోనీ లెటర్ రాస్తావా? ఒరేయ్ బావగారు, క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టకలగా. రెండు కాబట్టి ఒరేయ్, ఇంటల్లుడు కాబట్టి గారు. రాయ్. దీర్ఘాయుష్మాన్ భవ. నువ్వు రాయడం మానేసి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నాన్న పోయాడు కాబట్టి నాన్నైనా అన్నైనా నువ్వే. కాళ్ళు కడిగి కన్యాదానం చేసింది నువ్వే. అందువల్ల నువ్వు మా ఆయన్ని ఆశీర్వదించొచ్చు. బావా, మా చెల్లి బాగానే కనపడుతుంది పైకి, మనసులో మాత్రం నిన్ను విడిచిపెట్టి ఉండలేక చాలా బాధపడిపోతుంది. అసలు ఈ టైంలో నువ్వు తప్పకుండా ఇక్కడ ఉండాల్సింది. చాలా thanks రా, నన్ను మావయ్యం చేశావు. నాకు మేనల్లుడు పుట్టబోతున్నాడు. ఏంట్రా ఏడుస్తున్నావు?
ఏం లేదురా, నాన్న గుర్తొచ్చాడు.
ఏం బాధపడకు, నేను కనబోయేది నాన్నేగా. నా కొడుకుని నాన్న అని పిలుచుకుందాం, సరేనా?
సరేరా. ఒరే బావా, నా చెల్లెలు నా చేత నీకు లెటర్ రాయించిందిరా. చాలా thanks రా బావా, నన్ను మావం చేశావు. ఇదిగో శుభవార్త, చదువుకో.
ఇదిగో హీరో బావా, నీకెప్పుడు పెళ్ళాన్నవుతానో తెలియదు కానీ నీ చెల్లికి మాత్రం పని మనిషిని అయిపోయాను. నీ బావ పేరు చెప్పి ఇల్లు స్వీట్ షాప్ చేసేసింది. వండలేక నడుం పడిపోతోంది బాబోయ్.
వసా, నోటుకొచ్చినట్టు వాక్కు. పాపం ఆయన చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగారంట. కనీసం నన్ను చేసుకున్న తర్వాతైనా ఆయనకు నచ్చింది పెట్టకపోతే ఇంకెందుకు? ఏ రాన్యా?
ఆహాహాహా.
అవునరా
రే అన్యా, కొంచెం హెల్ప్ చేయరా, ఈ జీన్స్ ప్యాంట్ పిండలేకపోతున్నాను.
ఓయ్ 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 ఓయ్, ఏంటే నా ఆడబిడ్డ నీ మొగుడి బట్టలు ఉతకడానికి నా మొగుడిని పిలుస్తున్నా? నీకు మరీ ఎక్కువైపోయింది. అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా ఆయన గారి బట్టలు ఉతకడం ఎందుకు?
రేపు మా ఆయన వస్తారుగా, మరి ఆయనకి బట్టలుండొద్దు?
నీ ఆయన దేశం కాని దేశంలో ఎక్కడో ఉన్నాడంట. రేపెలా వచ్చేస్తాడే?
అన్నయ్య లెటర్ రాశాడుగా, ఆయన ఆగలేరే, నాకు తెలుసు, వెంటనే వచ్చేస్తారు కదరా అన్యా?
వచ్చేస్తాడు వచ్చేస్తాడు, ఎప్పుడు మొగుడి జాసే. ముందు సరిగా పిండవే.
అవునరా, ఆగలేడు, వచ్చేస్తాడు.
ఏ హీరో, ఎలా ఉన్నావు? బాగున్నావా? అరే, నీ గుడ్డి చెల్లి ఇంకా బతికే ఉందా? అయ్యో, అలా కోపంగా చూడకు, నాకు భయం. పుణ్యస్త్రీలా అలంకరించుకుంది. నీ గుడ్డి చెల్లికి చెప్పలేదా మొగుడు చచ్చాడని, ముండ ముయ్యాలని?
చెప్పే ఉంటాడులే బా.
చెప్పుండడు, చెప్తే గుండాకి చచ్చిపోతుంది కదా.
నువ్వు మరీ చెబుతలేవా, ఏమి చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
పందెం
ఎంత?
ఎయ్యి. ఓకే సరే, నేను కనుక్కోతాను.
డన్. శాంతి శాంతి శాంతి. రక్తం గొడవలొద్దు హీరో. బామర్ది, పందెం క్యాన్సల్ రా, వెళ్ళిపోదాం పద పద. ఏ హీరో, ఆట అయిపోలేదు, ఇంకా ఉంది.
అన్యా ఎక్కడున్నావురా?
అమ్మా
ఒరేయ్, నా గోరింటాకు పెట్టవా?
ఇప్పుడు కాదురా, తర్వాత పెడతాను నాన్న.
ఇవాళ మంగళగౌరి వ్రతం చేసుకుంటున్నాను రా. గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. తాళిబొట్టు గట్టిగా ఉండాలని గౌరీదేవికి పూజ చేయాలి. ఇది ఆడాల విషయంలే.
ఏ ఆ గోరింటాకు మీ అన్నయ్యతోనే పెట్టించుకోవాలా? నేను పెట్టకూడదా?
నా పెళ్లికి మా అన్నయ్యే నా గోరింటాకు పెట్టాడు. అది మా ఆయనకి బాగా నచ్చింది వసు. ఎంతసేపు మాట్లాడారో దాని గురించి. అన్యా, ఇప్పుడు ఆయన ఏం చేస్తుంటారు? ఈ పాటికి బయలుదేరుంటారంటావా?
మొగుడు మొగుడు తప్ప వేరే గొడవ ఉండదా నీకు?
నిన్న కాక మొన్న వచ్చాడు, నాకంటే ఎక్కువ అయిపోయా?
ఏ హీరో బావా, పిచ్చ కింద నీకు దాని వెనకాల తిడుతున్నావు?
అసలు నీకేంటి ఇక్కడ పని? ఎప్పుడు ఇక్కడ పడేస్తావు? బయటికి పో, పో.
అక్షయ పుణ్యలోక ఫలావాప్త్యర్థం బ్రహ్మలోక నివాస ఫల సిద్ధ్యర్థం శ్రాద్ధ కర్మణ కరిష్యే.
రే బావా, నువ్వు వస్తావని నీకు ఇష్టమని ఇవన్నీ చేసి పెట్టిందిరా పిచ్చి తల్లి. తిను, ఇంటల్లుడివి బావవి, ఏడాది పొడవునా కూర్చోపెట్టి తినిపించాలనుకున్నాను రా. ఇప్పుడు ఏడాదికి ఒకసారి తినిపించగలను. పిండం. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఏంటిదంతా? ఎలా జరిగింది?
నువ్వు ఇక్కడికి వచ్చావు?
ఎలా జరిగింది?
జ్యోతి, జ్యోతి చెప్పొద్దు, జ్యోతి చెప్పొద్దు ప్లీజ్.
ఎలా జరిగింది బావా? ఎలా జరిగింది బావా? ఎలా జరిగింది?
అమ్మాయి గారు చంపేశాడు.
మీ బావను కూడా చంపేశాడా?
భావన కూడా అంటే ఏం జరిగింది?
మీ బావను కూడా వాడే చంపేశాడా? నాన్న
నానా
ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే ఏం జరిగింది?
మీ నాన్నను కూడా వాడే చంపేశాడు. కోపం ఎక్కువ. నీకు ఈ విషయం తెలిస్తే నువ్వు ఊరుకోవు. నీకు కూడా ఏదైనా జరిగితే జ్యోతికి దిక్కెవరు బావా? అందుకే చెప్పలేదు. చాలా పొరపాటు చేశాను బావా, చాలా పొరపాటు చేశాను. అప్పుడే చెప్పుంటే ఆ దుర్మార్గుడు ఆ రోజు నీ చేతిలో చచ్చుండేవాడు. ఈ రోజు ఇంత ఘోరం జరుగుండేది కాదు.
నానా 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 నానా, నా గుడ్డి చెల్లి బాధ్యత నాకు చెప్పావు నాన్న. ఏం చేయలేకపోతున్నాను నాన్న, ఏం చేయలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను.
ఓహో, ఈ త్యాగాలన్నీ నా కోసమేనా?
అరే నాన్న జ్యోతి, అది కాదురా.
ఆపు! ఏరా, నువ్వు ఒక్కడివైనా మిలిటరీ మాధవరావుకి పుట్టింది, నేను పుట్టలేదా? అంటే నేను చేస్తానని భయపడ్డావా?
అరే జ్యోతి,
ఒరే చంటి, ఆ ఎమ్మెల్యే మనుషులు మీ నాన్నగారి సమాధిని కోలుకొట్టేస్తున్నారా?
హలో నాన్న,
ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ మిలిటరీ మాధవ కొడుకు ఎస్ఐని ఎంఆర్ఎన్ చంపేశాడు నాన్న. మమ్మల్ని కూడా చంపేస్తాడేమో భయం వేస్తున్నా.
బావకి
బావా నాన్న.
హలో
అల్లుడు గారు, ఆ చంటిగాడిని మర్డర్ కేసులో ఇరికించి ఎన్కౌంటర్ చేయించేద్దాం. మన ఫ్యాక్టరీకి లైన్ క్లియర్ అయిపోతుంది. సర్లేండి, అవన్నీ తర్వాత చూద్దాం. ముందు మీరు అర్జెంటుగా బయలుదేరి హైదరాబాద్ వచ్చేయండి.
ఎందుకు మామయ్య?
అసెంబ్లీలో ప్రమాణ స్వీకారోత్సవాలు జరుగుతున్నాయి. మంత్రివర్గ విస్తరణలో ఆఖరి నిమిషంలో నీ పేరు చేర్పించాను. మంత్రిగా నువ్వు ప్రమాణ స్వీకారం చెయ్యి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
ఉంటాను మామయ్య. బామర్ది, అర్జెంటుగా హైదరాబాద్ పోనీ.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం,
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని,
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి
హలో
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని
ఎమ్మెల్యే.
హీరో, ఎమ్మెల్యే కాదు
ప్రమాణం చేస్తున్నా.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హీరో, ఇప్పుడు నేను మినిస్టర్ని, ప్రమాణ స్వీకారం చెయ్యబోతున్నాను. అది అవ్వగానే నీ సంగతి చూస్తాను. ఒక్క 2 గంటలు ఆగవా హీరో ప్లీజ్?
2 గంటలు నేను ఆగలేను ఎమ్మెల్యే, 2 నిమిషాలు నీ ముందుంటాను, రెడీగా ఉండు.
హీరో, ఇది మూసేసిన ఫ్యాక్టరీ కాదరా గోడ దూకి రావడానికి. ఇక్కడికి నీలాంటి అలగా జనాలు రాలేరు. ఇది పెద్దవాళ్ళుండే చోటు.
బా బా బా, నిన్నే పిలుస్తున్నా, వెళ్ళు.
తర్వాత మాట్లాడదాం.
చల్లా సర్వారాయుడు అనే నేను
చల్లా సర్వారాయుడు అనే నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని
నా అల్లుడు తను చంటి వాళ్ళ నాన్నగారిని చంపేశాడు, వాళ్ళ బావగారిని కూడా చంపేసి వాళ్ళ చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడు, వాళ్ళ పొలాన్ని స్వాధీనం చేసుకోబోయాడు.
మేము మామూలు మనుషులం, మావి చిన్న చిన్న కోరికలు. మీలాంటి రాజకీయ నాయకుల్లా దేశాన్ని మింగేలేని ఆశలు లేవు మాకు. అందుకే మీకు ఓట్లేసి మిమ్మల్ని నాయకులు చేశాం. కానీ మీరు మాత్రం మమ్మల్ని చంపేస్తున్నారా. మా చావుల్ని బతుకుల్ని కాగితాల మీద అంకిల్ చేశారా. ఏ మేము మనుషుల కింద కనబడలేదురా మీకు? వీళ్ళు మా కుటుంబాన్ని సర్వనాశనం చేసేశారు. వీళ్ళు మా నాన్న చంపనంటే నేను కూడా వీళ్ళు చంపేవచ్చు, కానీ అది హత్య అవుతుంది. ఏ రాజకీయ బలం చూసుకొని మీరు మా జీవితాలతో ఆడుకుంటున్నారో అదే రాజకీయ బలం సమక్షంలో వీళ్ళు చంపడానికి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. కాదంటే అక్కడే చంపేసేవాడిని. ఏంట్రా మీ పొలిటీషియన్స్ బలం? మొత్తం దేశం అంతా లెక్క పెడితే ఎంతమంది ఉంటారా? 10,000, 20,000, 30,000? మేము కొన్ని లక్షల సైనికులు ఉన్నాం. అక్కడ మంచు కొండల మీద కూర్చొని దేశం బయట వైపు గురిపెట్టిన తుపాకీలు ఒక్కసారి ఒక్కసారి మీలాంటి నాయకుల మీద గురిపెడితే మీ రాక్షస రాజ్యం ఉండదు, రామరాజ్యం ఉంటుంది. మీ 10,000 మందిని నాయకులుగా ఎన్నుకున్న 100 కోట్ల మంది భారతీయులు ఒక్కసారి ఒక్కసారి కన్ను ఎర్ర చేస్తే చాలు, మాడి మసైపోతారు. ఏంట్రా మీరు రౌడీలా, గూండాలా, పవర్ఫుల్ లీడర్స్? మనుషులు ఎలా చంపాలో సైంటిఫిక్ గా ట్రైనింగ్ అయ్యాను, నేర్చుకున్నాను. నేను తలుచుకుంటే మీలాంటి రాజకీయ నాయకుల్ని కుక్కలు, పిచ్చి కుక్కలు కాల్చినట్టు కాల్చి పారేయగలను.